పిల్లల్ని స్కూల్లో చేర్పించడానికి బెస్ట్ స్కూల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి చాలామంది పేరెంట్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇతరులతో పోల్చుకొని వారి పిల్లలు ఎక్కడ చదువుతున్నారో వీరి పిల్లలు కూడా అక్కడే చేర్పించాలి అని చాలామంది అనుకుంటూ ఉంటున్నారు. ఇలా కనుక మీరు కూడా అనుకుంటున్నట్లయితే మీ ఆలోచన తప్పు, మీ ఆలోచన మార్చుకోవాలి. మీ పిల్లలకు బెస్ట్ ఫ్యూచర్ అందించాలి, వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాట వేయాలి అంటే వారి స్కూల్ ఎడ్యుకేషన్ గురించి కూడా చాలా కేర్ తీసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా మీరు కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. వీటిని చాలా నిశితంగా పరిశీలిస్తే మనం ఎలాంటి స్కూల్లో పిల్లల్ని చేర్పించాలి అని ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి ఆ క్లారిటీ వచ్చిన తర్వాత ఏ స్కూల్లో పిల్లల్ని చేర్పించాలనేది మీకు ఒక స్వచ్ఛందమైనటువంటి నిర్ణయం తీసుకోగలరు. ఇరుకు గదులతో ఉన్నటువంటి స్కూల్స్, ప్లే గ్రౌండ్ లేని స్కూల్స్, ఉదయం నుంచి సాయంత్రం వరకు స్ట్రెస్కి గురి చేస్తూ ర్యాంకులు ర్యాంకులను గోల చేసే స్కూల్స్, క్రియేటివిటీకి అసలు అవకాశమే ఇవ్వని స్కూల్స్, ఇలాంటివి ఏ మాత్రం పిల్లల భవిష్యత్తుకు మంచివి కావు అనే ముఖ్య విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఒక స్కూల్లో చేర్పించాలనుకుంటున్నప్పుడు అక్కడ ఉన్న స్టాండర్డ్స్ మీరు పరిశీలించాలి. ప్లే గ్రౌండ్ ఉందా లేదా, ప్రాక్టికల్ పద్ధతిలో లెర్నింగ్ మెథడ్స్ ఉన్నాయా లేవా, మోటివేషన్ క్లాసెస్ ఎప్పటికప్పుడు పెడుతున్నారా లేక ఏదో ఒకసారి మొక్కుబడిలా పెడుతున్నారా, ప్రతి విద్యార్థిలో ఉండే అంతర్గత టాలెంట్ వెతికి తీసి మరీ ఆ విద్యార్థిని ప్రోత్సహించే ప్రత్యేక శ్రద్ధ కనపరిచే ఒక వింగ్ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలు బాగుండాలి, మంచిగా చదువుకోవాలి, వారి జీవితం బాగుండాలి అని ఆలోచిస్తూ వారి జీవితాలను త్యాగం చేస్తూ సర్వస్వం పిల్లల కోసమే బ్రతికే తల్లిదండ్రులు అన్ని ఎఫర్ట్స్ పెడుతూ కూడా బెస్ట్ స్కూల్ని సెలెక్ట్ చేసుకోలేకపోతున్నారు. మీ డబ్బు వృధా కాకుండా మీ విద్యార్థికి ఉజ్వల భవిష్యత్తును మీరు అందించాలి అని అనుకుంటున్నట్లయితే బెస్ట్ స్కూల్లో మీ పిల్లలు చేర్పించడం మీ బాధ్యత. విశాలమైనటువంటి తరగతి గదులు, play ground, practical labs, library, computer labs, creative learning methods, life skills, motivation classes లాంటి ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉండే స్కూల్ని సెలెక్ట్ చేసుకుంటే మీ పిల్లల భవిష్యత్తుకి బంగారు బాట వేసుకున్నట్లే. ఇక ఇలాంటి క్వాలిటీస్తో ఉన్నటువంటి అద్భుతమైన స్కూల్ మన దర్శిలో కూడా ఉండటం మన అదృష్టం. విద్యారంగంపై మక్కువ ఎన్నో వేల మంది విద్యార్థులను తీర్చిదిద్దిన శ్రీ గౌతమి విద్యా సంస్థల చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి గారు ఈ సంవత్సరం నుండి దర్శి, మార్కాపురం, ఎర్రగొండపాలెంలో స్కూల్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. దర్శిలో ఉన్నటువంటి స్కూల్ క్యాంపస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే అడ్మిషన్ తీసుకోండి.
విద్యా రంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాదులు వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ Sri Gautami high school రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో దర్శి పరిసర ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ ప్రారంభం. అడ్మిషన్లు జరుగుచున్నవి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన నెంబర్లు seven zero three double two eight five one three zero, eight triple three nine zero five zero nine four, eight triple three nine zero five double one zero.